సామాన్యమటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమటోయి. సామాన్యమటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమటోయి. నిజ గురుని పూజ చేయుట సామాన్యమటోయి. పట్టపగలు పచ్చి కట్టె కొట్టాలే, చిమ్మ చీకట్లో ఎండబెట్టాలే. పట్టపగలు పచ్చి కట్టె కొట్టాలే, చిమ్మ చీకట్లో ఎండబెట్టాలే. రాత్రింబగలు ఆనక గురు, రాత్రింబగలు ఆనక గురు, రమ్యమైన వంట చెయ్యాలే. సామాన్యమటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమటోయి. నిజ గురుని పూజ చేయుట సామాన్యమటోయి. మూడవ ఇంట భిక్షమడగాలే, ఐదు బండాల వంట చేయాలే. మూడవ ఇంట భిక్షమడగాలే, ఐదు బండాల వంట చేయాలే. తొమ్మిది మందికి పంచి పెట్టాలే, తొమ్మిది మందికి పంచి పెట్టాలే, పదో వానికి సగమివ్వాలే. సామాన్యమటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమటోయి. నిజ గురుని పూజ చేయుట సామాన్యమటోయి. ఏరులేని మరి ఆకు దేవాలే, భూమి లేని స్థలమందు వరవాలే. వేరులేని మరి ఆకు దేవాలే, భూమి లేని స్థలమందు వరవాలే. సచ్చిన వారిని సంకబెట్టాలే, సచ్చిన వారిని సంకబెట్టాలే, మనున వారిని మట్టి గప్పాలే. సామాన్యమటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమటోయి. నిజ గురుని పూజ చేయుట సామాన్యమటోయి. తల్లి లేని పిల్లల పెంచాలే, ఇల్లు లేని వారికిచ్చి చూడాలే. తల్లి లేని పిల్లల పెంచాలే, ఇల్లు లేని వారికిచ్చి చూడాలి. కులము గోత్రము లేని వారితో, కులము గోత్రము లేని వారితో కుదురుగా పుస్తే గట్టి పంపాలే. సామాన్యమటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమటోయి. నిజ గురుని పూజ చేయుట సామాన్యమటోయి. ఆరు చక్రాల బండి కట్టాలే, ఎనిమిదో గుర్రాని కంట కట్టాలే. ఆరు చక్రాల బండి కట్టాలే, ఎనిమిదో గుర్రాన్ని కంట కట్టాలే. తొమ్మిదో గుర్రాన్ని పైన కూసోని, తొమ్మిదో గుర్రాన్ని పైన కూసోని, పదో గుర్రాన్ని సాగనంపాలే. సామాన్యమటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమటోయి.
నిజ గురుని పూజ చేయుట సామాన్యమటోయి. దాసన దాసుడు దాసు కావాలే, దేశీయ రాజుకు దోసిలొగ్గాలే. దాసన దాసుడు రాజు కావాలే, దేశీయ రాజుకు దోసిలొగ్గాలే. దాసుడు కబీరు దాసు కావాలే, దాసుడు కబీరు దాసు కావాలే, ధరణిలో డంకా వేసి చూడాలే. సామాన్యమటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమటోయి, నిజ గురుని పూజ చేయుట సామాన్యమటోయి.